హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శ్వేతాను. ఈరోజు మనము తోటకూరతోటి పుల్లగూర చేస్తున్నాం. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తోటకూరతో ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందుకోసం నేను ఇక్కడ రెండు పెద్ద కట్టెల తోటకూరను ఈ విధంగా ఒలుచుకొని శుభ్రం చేసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని ఇందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూర మొత్తం వేసుకున్నాను. అలాగే కారానికి తగినట్టు పచ్చిమిర్చి అండి, నేనైతే ఇక్కడ ఒక పదహైదు నుంచి ఇరవై వరకు తీసుకున్నాను. అలాగే ఒక పావు కేజీ వంకాయలు, అలాగే ఐదు మీడియం సైజు టమాటాలు, కొద్దిగా పసుపు, ఉప్పు, మన రుచికి తగినట్టు ఉప్పు కూడా యాడ్ చేసేసుకున్నానండి. అలాగే కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. మనం టమాటాలు వాడుకుంటున్నాం కాబట్టి ఎక్కువ పట్టదు. ఇప్పుడు ఒక గ్లాస్ అంత వాటర్ కూడా పోసేసి ఒక హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు అలాగే ఉడకనివ్వండి. ఇప్పుడు ఆకు కొద్దిగా మెత్తబడుతుంది. ఇప్పుడు ఈ విధంగా అంతా కలిపి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆకునంతా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా మళ్ళీ అంత ఉడికాక మూత తీసి చూసుకుంటే ఆకు వంకాయ అన్నీ బాగా ఉడికిపోయి ఉంటుంది. ఈ విధంగా అంతా కలిపి ఇది కొద్దిగా చల్లారనివ్వ చల్లారనివ్వాలండి. ఈ విధంగా చల్లారనిచ్చినాక పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా అంతా మ్యాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మన రుచికి సరిపడిపోతే ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని మ్యాష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అంతా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఇంకో కడాయి పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసేసుకొని ఆవాలు అర టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, అలాగే మినపప్పు ఒక పా టీ స్పూన్, ఒక పావు ఒక టీ స్పూన్ శనగపప్పు కూడా వేసేసుకొని పప్పుల్ని బాగా ఎర్రగా వేయించుకున్నాక క్రష్ చేసుకున్న గార్లిక్, అలాగే ఎండుమిర్చి, సన్నగా కోసుకున్న ఉల్లిపాయ కూడా వేసేసి ఉల్లిపాయని బాగా ఎర్రగా వేపుకోవాలండి. ఈ విధంగా ఎర్రగా వేపుకున్నాక మెదుపుకొని పక్కన పెట్టుకున్న ఆకుకూరను కూడా అంతా వేసేసుకొని ఈ తిరువాతలో బాగా వేపుకోవాలండి. పచ్చివాసన పోవాలి. మనం అన్నీ పచ్చివే వేసాం కదా, ఉడక వాటర్లో ఉడకపెట్టాం కదా. ఈ విధంగా మన తిరువాతలో ఈ ఆకుకూరనంతా బాగా మగ్గించుకొని బాగా ఉడికించుకుంటే ఆ పచ్చివాసన పోయి కమ్మగా ఉంటుంది. చూడండి, ఇది రైస్, రోటీ, చపాతీ, రాగి సంగటి ఎందులోకైనా చాలా బాగుంటుందండి. Please like and share and subscribe అండి. Thank you.